హలో హాయ్ అండి, నేనండి మీ బండి రమేష్. ఈరోజు అయితే మనం ఒక ఇంపార్టెంట్ విషయం గురించి డిస్కషన్ చేసుకోబోతున్నాము. అదేమిటంటే ఈ పండగ సమయంలో, ఈ ఫెస్టివల్ సీజన్లో ప్రతి ఒక్కరికి నార్మల్గా మెసేజ్ కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఇలా ప్రతి ఒక్కరి తన సోషల్ మీడియాలో ఫేక్ లింక్లు, ఫేక్ మెసేజ్లు వస్తున్నాయి. PhonePe నుంచి మీకు ఒక 5000 వస్తుంది, ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు మీ అకౌంట్లో డైరెక్ట్గా వస్తుంది. ఆ మెసేజ్లో నేను మొదట నమ్మలేదు, నాకు అకౌంట్కి 5000 వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి అనేసి ఉంటుంది. దాన్ని చూసి చాలామంది దాన్ని క్లిక్ చేయడము, వన్స్ మనం ఆ లింక్ని క్లిక్ చేస్తే దాంట్లో వైరస్ అటాక్ అయ్యి మన ఫోన్ హ్యాక్ అయిపోయేసి మన బ్యాంక్ సంబంధించిన ప్రతి ఒక్క యాప్ నుంచి, అలాగే మన అకౌంట్లకి ఏ మొబైల్ నెంబర్ లింక్ ఇచ్చినామో ఆ ఓటీపీలు కూడా వాళ్ళకి డైరెక్ట్గా పోతాయి. అలాంటప్పుడు వాళ్ళు విత్ ఇన్ సెకండ్లో మన అకౌంట్లో నుంచి అమౌంట్ అయితే కట్ అవ్వడం అయితే జరుగుతుంది. దయచేసి అలా ఎవరు చేయొద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అలాంటి మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే దయచేసి అలాంటిది ఏంది క్లిక్ చేయొద్దండి. ఇన్ కేస్ పొరపాటున అలా ఎవరికైనా జరిగితే తక్షణమే మీరు లేట్ చేయకుండా 1930 అనే నెంబర్కి ఫోన్ చేసి, ఇది సైబర్ క్రైమ్ నెంబరు, 1930 నెంబర్కి ఫోన్ చేసి మీరు ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లంను వాళ్ళకి చెప్తే ఇమ్మీడియట్లీ మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత దాని గురించి ఎంక్వైరీ చేసుకొని ఇన్ కేస్ మీ అమౌంట్ ఏమైనా కట్ అయిపోయిన అమౌంట్ను 99% వాపస్ తీసుకురావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అలాగే సైబర్ క్రైమ్ ఆన్లైన్లో కూడా ఉంటుందండి. www.cybercrime అనే .comలో పోయేసి మీరు కంప్లైంట్ ఫైల్ చేస్తే 99% మీ అమౌంట్ కట్ అయినది రీఫండ్ రావడానికి ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఆర్బీఐ నుంచి గైడ్లైన్స్ ప్రకారమే ఉంది ఇది. దయచేసి ఎవరు లేట్ చేయొద్దండి, దయచేసి ఎవరు ఆ లింక్ని క్లిక్ చేయొద్దండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేసి ఇలాంటి సైబర్ క్రైమ్ నుంచి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని అవేర్నెస్ తెస్తారని ఆశిస్తున్నాను. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
Audio Jungle.